ప్రియమైన దేవుడా, శుభోదయం. కొత్త ఆశలు, కొత్త అవకాశాలతో నిండిన ఈ కొత్త రోజుకు నన్ను మేల్కొలిపినందుకు నీకు కృతజ్ఞతలు. నేను కొన్నిసార్లు అలసటగా లేదా అనిశ్చితంగా అనిపించినా విశ్వాసంతో ముందుకు సాగేందుకు నాకు సహాయం చేయుము. ఈ రోజు నేను చెయ్యగలిగిన వాటిపైనే దృష్టి పెట్టే కృప ఇవ్వుము. మంచిగా ప్రేమించడానికి, సత్యాన్ని మాట్లాడడానికి, ఆశలో స్థిరంగా నిలవనానికి. నీ కృప ప్రతీ ఉదయం కొత్తదని, నేను ఒంటరిగా నడవడం లేదని నాకు గుర్తుచేయుము. విలాపవాక్యములు మూడు ఇరవై రెండు ఇరవై మూడు చెబుతుంది. యెహోవా కృపల వలన మనము నశింపలేదు, ఆయన కనికరములు తరుగవు, అవి ప్రతీ ఉదయం కొత్తవి. నేను భారంతో నిండినప్పుడు ఒక్క క్షణం ఆగి నీ శాంతితో మళ్లీ కలిసేలా చేయుము. విలువైన క్షణాలను తొందరలో దాటిపోకుండా నన్ను కాపాడుము. ఏది ఎదురైనా ఆనందం నా బలంగా ఉండనివ్వుము. కృప నా స్వభావముగా ఉండనివ్వుము. ఆమేన్.